గ్రూప్ వన్ లో అపూర్వ విజయాన్ని సాధించిన నాగారం సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థినులు. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాల్లో బండ్లగూడ నివాసి అయిన పన్నీరు శ్రీనివాసబాబు సరస్వతి కుమార్తె అయిన చిరంజీవి శివాని అత్యుత్తమ ర్యాంకును సాధించడం మా పాఠశాల విద్యార్థిని కావటం మాకెంతో ఆనందంగా గర్వంగా ఉందని పాఠశాల ముఖ్య కార్యదర్శి నోముల వసంత అన్నారు. సాధారణ కుటుంబంలో పుట్టి అసాధారణ విజయాన్ని కైవసం చేసుకున్న చిరంజీవి శివాని కృషి, పట్టుదల ఆదర్శనీయమని పాఠశాల కరస్పాండెంట్ నోముల జంగిరెడ్డి పేర్కొన్నారు. చిరంజీవి శివాని ఈ పాఠశాల తరపున ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.